తెలుగులో వినూత్న సినిమాలకు ఎప్పుడూ ఆదరణ ఉంటుందనే విషయం తెలిసిందే. కంటెంట్ బాగుంటే పరభాష సినిమాలను నెత్తిన పెట్టుకుంటారు ప్రేక్షకులు. అలాంటిది తెలుగులో కొత్తదనంతో సినిమాలు వస్తే అస్సలు వదిలిపెట్టారు. ఆ కోవలో వచ్చిన సినిమాని చౌర్య పాఠం. టైటిల్ దగ్గర నుంచి టీజర్, ట్రైలర్ ఆకట్టుకోవడంతో సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి.
నలుగురు దారితప్పిన వ్యక్తులు నేరాలు లేని దనపల్లి అనే గ్రామంలో దోపిడీ చేయడానికి ఒక పథకం వేస్తారు. వారి ప్రయత్నాలు ఎలాంటి మలుపులు తిరిగాయి, ఆ గ్రామంలో వారికి ఎలాంటి రహస్యాలు ఎదురయ్యాయి అనేది కథాంశం. వాస్తవ సంఘటనల స్ఫూర్తితో ఈ కథను రూపొందించినట్లు తెలుస్తుంది. క్రైమ్ కామెడీ జర్నీలో తెరకెక్కిన ఈ సినిమా ఆసక్తికరమైన కథాంశంతో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఒక ప్రశాంతమైన గ్రామంలో చోరీ చేయడానికి ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫన్నీగా ఉండొచ్చు. కొత్త దర్శకుడు నిఖిల్ గొళ్లమారి తన విజన్ ను తెరపై ఎలా చూపించారనేది చూడాలి. హీరోగా పరిచయం అవుతున్న ఇందిరారామ్ ఎనర్జెటిక్ గా కనిపించడానికి టీజర్ మరియు ట్రైలర్ ద్వారా తెలుస్తోంది. పాయల్ రాధాకృష్ణ తన పాత్రకు న్యాయం చేసిందని భావిస్తున్నారు. ఇక రాజీవ్ కనకాల వంటి అనుభవజ్ఞులైన నటులు సినిమాకు మరింత బలాన్ని చేకూర్చవచ్చు. కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫీ మరియు దాజ్వాన్ సంగీతం సినిమా మూడుకు తగ్గట్టుగా ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. త్రినాథరావు నక్కిన నిర్మాణ విలువలు బాగున్నాయని తెలుస్తోంది. ఇదిలా ఉండగా సినిమా విడుదలైన కొన్ని గంటల్లోనే మిశ్రమ స్పందన లభిస్తోంది. కామెడీ సన్నివేశాలు కొందరు నవ్విస్తుంటే కథనం ఇంకాస్త గ్రిప్పింగ్ గా ఉండాల్సిందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఆసక్తికరమైన క్రైమ్ కామెడీ కథాంశం, కొత్త హీరో ఇంద్రారాం యొక్క ఎనర్జెటిక్ పెర్ఫార్మెన్స్, రాజీవ్ కనకాల వంటి సీనియర్ నటుల సహకారం చౌర్యపాఠం ఒక కొత్త తరహా క్రైమ్ కామెడీని అందించే ప్రయత్నంగా కనిపిస్తోంది. కామెడీ మరియు క్రైమ్ జోనర్ ను ఇష్టపడేవారు ఈ సినిమాను ఒక్కసారి చూడడానికి ప్రయత్నించవచ్చు.